తెలియజేద్దాం. అలాగే ఈ కార్యక్రమం
కరీంనగర్ జిల్లాలో అన్ని ఆఫీసులు మీయే మేడం. ఏ వాడలు చేస్తావు తల్లి? నువ్వు ఏమనుందా? బీపీ షుగర్ ఏమనుందా? లేదు కదా, పని చేసిన వాళ్ళకి ఏముండదు.
కరోనాలో కూడా ఒక్క మున్సిపల్ లేబర్ కూడా ఎఫెక్ట్ కాలేదు. అంటే చిన్న చిన్నగా ఏదైనా వస్తే ఇంట్లోనే కానీ సివియర్ ఎవరికి కాలేదు.
బీపీ లేదా? బీపీ షుగర్ వేసే వాళ్ళు చాలా
అటు చూడొద్దు మీరు, నాతో ముచ్చట్లు పెట్టారు. అట్లా చూస్తే మీకు
పట్టుకో. Last four years five years
additional commissioner commissioner madam and deputy commissioner జరిగింది. అందులో ప్రధానంగా ఆరోగ్యం గురించి ప్రత్యేకమైన చొరవ చూపించబడుతున్నాం. ప్లీజ్ వేదిక పైన వాళ్ళు అందరూ కూడా ఒక సంతోషదాయకంగా భావిస్తూ, ముఖ్యంగా ఉన్నదానికన్నా ఇంకొంచెం మెరుగ్గా శుభ్ర ఎప్పుడైనా కూడా అబ్బా రాజేశ్వరి ఇంతకుముందు ఒక మాట అన్నారు మేడం, మానుపాటి రాజేశ్వరి ఒక మాట అన్నారు మేడం. అందరూ ఒకసారి గట్టిగా చెప్పట్లు. అలాగే గతంలో చాలాసార్లు ఒక వెయ్యి పదిహేను మంది కుటుంబానికి ఒక ఆధారంగా ఉంటుంది, ఉంటుందా ఉంటుందా? అట్లనే మీరు పనిచేసేటప్పుడు మాత్రం చాలామంది ఈ షూస్ కానీ తర్వాత కొన్ని రక్షణ కవచాలు వేసుకో. సార్ ముందుగా మనము కవరేజ్ సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ చేసిన తర్వాత చేసిన తర్వాత తర్వాత అశోక్ రావాలి,
బాబు రా, తొందర రా బాబు.
తర్వాత వంశీ
దా బిడ్డ. అయిపోయినా సార్?
సార్ పీపీ కిట్ చేయాలి సార్. సంపత్ ఒక పీపీ కిట్ చేయాలి తన చేత మీకు.
ఒక్కటి మేడం,
లక్ష్మి లక్ష్మి
నువ్వు అడిగినావు అని చెప్పి ఇప్పుడు చూపిస్తున్నావు. ఇది మళ్ళీ అక్టోబర్ రెండు తారీఖు ఇస్తే కమిషనర్ గారికి అన్నీ ఉన్నాయి. వాళ్ళకన్నా ఇచ్చావు మనోరాలకు మనోరాలకు మళ్ళీ.
కుతాడి వంశీకృష్ణ ఉన్నాడా?
ఇట్లా పబ్లిక్ టాయిలెట్స్ కట్టించారు.
ఎంహెచ్ఓ గారికి, అధికారులందరికీ, ముఖ్యంగా గౌరవ కార్పొరేటర్స్ అందరికీ, ముఖ్యంగా మా శానిటేషన్, మా సఫాయి మిత్రస్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీరు మంచిగానే పని చేస్తున్నారని ఇంతకుముందు మేయర్ గారు అన్న చెప్పడం జరిగింది. ఎందుకంటే పని చేసిన వాళ్ళకి ఎటువంటి రోగాలు రారు. అయినప్పటికీ కూడా అప్పుడప్పుడు హెల్త్ చెకప్లు చేస్తూ ఉండాలి. సో కాబట్టి మనము పనిలో నిమగ్నం అయిపోయి అప్పుడప్పుడు మా సొంత ఆరోగ్యం గురించి మనం ఎక్కువ పట్టించుకోము. సో ఆ సందర్భంలో ఒక ఆలోచన వచ్చింది, మనం ఒక హెల్త్ కార్డ్ అనేది మీ చేతిలో పెట్టుకుంటే అది కనుక చూస్తే మీరు మీకు గుర్తు వస్తుంది చెకప్లు చేయాలనేది. సో రోజు ఎట్లా మొబైల్ ఫోన్ పట్టుకొని వస్తున్నారు, అదేవిధంగా ఈ కార్డులు కూడా మీరు తీసుకొని రోజు పనికి రావాలనేది నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ కార్డులో మీ ఫోన్ నంబర్తో సహా మీ ఆధార్ నంబర్, మీ కాంటాక్ట్ డీటెయిల్స్, మీ మీ గురించి అంటే బీపీ ఉందా, షుగర్ ఉందా, హేమోగ్లోబిన్ తక్కువ ఎట్లా ఎట్లా ఉంది, కొలెస్ట్రాల్ అన్ని గురించి కూడా దీంట్లో మనం రాసి పెడుతున్నాము. మీకు గతంలో చూసిన డాక్టర్ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇక్కడ ఉంటుంది. కాబట్టి అనుకోండి సడన్గా ఎక్కడైనా తల తిరిగి మీరు పడిపోయారు, సో మిమ్మల్ని ఐడెంటిఫై చేసి గుర్తుపెట్టి మీరు ఎక్కడ పనిచేస్తున్నారు కార్పొరేషన్లో, లేకపోతే ఇంకా ఎక్కడ, మీకు కుటుంబంలో ఎవరు ఉన్నారు, ఎవరికి కాంటాక్ట్ చేయాలనేది అది ఉంటే ఖచ్చితంగా ఈ కార్డ్ని చూస్తే అన్ని అర్థం వస్తుంది. సో సకాలంలో ఏదైనా కావాల్సిన సహకారాలు మీకు అందరూ అందజేయగలుగుతారు. సో అందువల్ల ఈ కార్డ్ మీకోసం తయారు చేయడం జరిగింది. ఇంతకుముందు అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్టు ఇది ప్రతిసారి అంటే గౌరవ మేయర్ గారు, కమిషనర్ గారు ప్రత్యేకంగా దీనికి చర్యలు తీసుకుంటూ మీకోసం కార్పొరేషన్ నుంచి కట్టిపిస్తున్నారు. మీరు కూడా కట్టాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా అది డబ్బుల కోసం కాదు. అంటే ఇంతకుముందు ఎట్లా ఉండే అంటే ప్రీమియం మీ ఖాతా నుంచి, మీ బ్యాంక్ ఖాతా నుంచి ఆటోమేటిక్గా డిడక్ట్ అయ్యేది. కానీ ఎప్పుడెప్పుడు ఏమవుతుంది, ఏదో ఇబ్బందులు ఉంటే మీరు మొత్తం అమౌంట్ డ్రా చేసేస్తారు. డ్రా చేసిన తర్వాత ఏమవుతుంది, ఇన్సూరెన్స్కి ఒక్కసారి అమౌంట్ కట్టకపోతే ఇరవై ఎలా కట్టినా కూడా అది వృధాగా పోతుంది. సో అలాంటి పరిస్థితులు ఎవరికి కూడా రాకూడదు, మళ్ళీ ఆ డబ్బులు కూడా తిరిగి రాదు. కాబట్టి ఈసారి మనం ఏమనుకున్నామంటే కార్పొరేషన్ నుంచి మనము టైం టు టైం కట్టుకుపోతే మీ మీ ఇన్సూరెన్స్ మనం కాపాడగలకపోతే మీ ఆరోగ్యం కూడా మనం కాపాడగలుగుతాము. సో ఆ ఉద్దేశంతో ఒక మీ మీ మీకోసం ఒక చిన్న ప్రయత్నం మనం చేసుకున్నాము. పీపీ కిట్స్లు కూడా అడిషనల్ కలెక్టర్ గారు మున్సిపల్ కమిషనర్ ఛార్జ్లో ఉన్నప్పుడు వారు ప్రత్యేకంగా చర్యలు తీసుకొని ఇది ఖచ్చితంగా వర్కర్స్కి ఇవ్వాలనేది కోరితే అప్పుడు మీకోసం ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఉన్న మున్సిపల్ కమిషనర్ గారు కూడా ప్రత్యేకంగా ఇంత మంచి హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేసుకున్నారు. ఇది ఎప్పుడెప్పుడు పీరియడిక్గా ఏర్పాటు చేసుకోవాలనేది నేను విజ్ఞప్తి చేస్తున్నాము. మా డిఎంహెచ్ఓ గారు కూడా ఉన్నారు. సో దీంతో పాటు ముఖ్యంగా వర్కర్స్ అందరిలో ఒక చిన్న నాకు కనపడేది ఏంటంటే కంటి పరీక్ష చేయలేకపోతున్నాము. సో ఆ క్యాటరాక్ట్ అనేది డెవలప్ అవుతుంది. చాలా మందికి అద్దాలు కానీ ఈ సర్జరీ కావాల్సిన కూడా వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళు అసలు వెళ్తలేదు, డాక్టర్ దగ్గరికి చేస్తలేదు. కాబట్టి మేము ఇప్పటి నుంచి ఒక సర్వే చేసుకుంటూ కంటి పరీక్షలు చేసుకుంటూ ఈ క్యాటరాక్ట్ సర్జరీ ఏమైనా ఉంటే మన ప్రభుత్వం ఆసుపత్రిలో చేసే విధంగా చూస్తాము. మహిళల ప్రత్యేకంగా నా విజ్ఞప్తి ఏంటంటే ప్రతి మంగళవారం, ప్రతి గురువారం మనకి ఆరోగ్య మహిళా క్లినిక్లు ఉంటుంది. ఈ రోజు ఇక్కడ మెడికల్ ఆఫీసర్ గారు కూడా అటెండ్ అవుతున్నారు. సో అంగన్వాడీ స్థాయిలో ముఖ్యంగా ఊర్లో ఉన్న మహిళలు కానీ ఈ సిటీలో ఉన్న మహిళలు అందరూ వచ్చి కూడా పాల్గొంటున్నారు. అక్కడికి అక్కడ మన మెడికల్ ఆఫీసర్ గారు వచ్చి అందరూ డీటెయిల్స్ తీసుకొని వాళ్ళకి కొన్ని రకాల పరీక్షలు చేస్తున్నారు. సో మహిళలు ప్రత్యేకంగా ఏంటంటే మూడు నెలల ఒక్కసారి అయినా ఫుల్ హెల్త్ చెకప్ చేయాలి, ఫుల్ బాడీ చెకప్ చేయాలి. ఎందుకంటే చిన్న చిన్న గోళీతో కానీ ఇంజక్షన్తో క్యూర్ అయిపోయిన సందర్భం సకాలంలో చేస్తే మాత్రం అవుతుంది. దానికి నిర్లక్ష్యం చేస్తే తర్వాత భూమి అమ్మినా, పొలం అమ్మినా, ఇంటి అమ్మినా, అన్నీ అమ్మినా మీ ఆరోగ్యం మాత్రం తిరిగి రావు. కాబట్టి సకాలంలో మనము చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనేది నా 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 వంతు ఒక విజ్ఞప్తి మీ అందరికీ. సో ప్రత్యేకంగా మహిళలు తప్పకుండా మూడు నెలల ఒక్కసారి health checkup, full body checkup చేసే విధంగా మీరు తప్పకుండా ప్రయత్నం చేయాలి. ఇంకొకటి, ప్రభుత్వం ఇప్పుడు ఐదు లక్షల నుంచి పది లక్షల వరకే పెంచుకోవడం జరిగింది ఆరోగ్యశ్రీ. ఆ బెనిఫిట్స్ కూడా చాలా మందికి తెలియకుండా పోతుంది. కొంతమందికి ఇంతకుముందు తను చెప్పినట్టు మేము ప్రైవేట్ మాత్రం పోతామంటారు. సో ప్రభుత్వం ఆసుపత్రికి పోరు. ఆరోగ్యశ్రీ కింద యాభై ఒకటి హాస్పిటల్స్ ఉన్నాయి. దాంట్లో సుమారు ముప్పై ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా నెట్వర్క్ హాస్పిటల్ లాగా నమోదు చేయడం జరిగింది. సో పది లక్షల వరకు ఏదైనా చికిత్స కావాల్సింది మీకు, అది ఒకవేళ మన ప్రభుత్వం ఆసుపత్రిలో జరగకపోతే మీకోసం మేము ఖచ్చితంగా ప్రైవేట్ ఆసుపత్రి చూడ చూపించడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. దయచేసి మీ వంతు ఒకటే ప్రయత్నం చేయాలి, ఈ కార్డ్ని రోజు తీసుకొని రావాలి పనికైనా ఎక్కడికైపోయినా. ఇంకొకటి ఏంటంటే మూడు నెలలకి ఒక్కసారి చికిత్సలు చేపించాలి. సో చాలా బాగా చేస్తున్నారు, ఇంకా ఒక బా బాగా చేయాలి. ఒకటి నేను నేను కూడా మున్సిపల్ కమిషనర్గా పనిచేశాను వరంగల్లో, కాబట్టి ప్రతిసారి నేను శానిటేషన్ వర్కర్స్కి ఒకటే కంప్లైంట్ చేసేవాళ్ళు. ఇంతకుముందు అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్టు చక్కగా ఒక శానిటేషన్ రౌండ్ చేసేటప్పుడు పొద్దుటే ఆరు గంటలకి మేము రౌండ్కి పోయేటప్పుడు ఒక ఒక గల్లీ చాలా చక్కగా క్లీన్ చేసి పోతారు. నైట్ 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 క్లీన్ చేస్తారు, నైట్ డ్యూటీ వాళ్ళు చేస్తారు. పోయేటప్పుడు చాలా చక్కగా ఉంటుంది, బాగా చేశారు మా వాళ్ళు అని నేను అనుకుంటే, తిరిగి వచ్చేటప్పుడు చూస్తే చెత్త అయిపోతుంది. సో చాలా బాధ అనిపిస్తుంది, కోపం అనిపిస్తుంది. మనం ఎందుకు ఇట్లా అయిపోయాము, వేరే వాళ్ళు చేసిన పని మనం ఎందుకు వృధా చేపిస్తున్నాము అన్నట్టు.
మెడికల్ క్యాంప్ నిర్వహించాలన్న ఆలోచనతోటి మరి కార్యక్రమం తీసుకున్నటువంటి మన మున్సిపల్ కమిషనర్ గారికి మీ అందరి పక్షాన కూడా నేను హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమం కార్మికుల గురించి తీసుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు నగరపాలక సంస్థలో మరి కరీంనగర్ నగరానికి ఏదైనా పేరు ప్రతిష్టలు వచ్చినాయంటే, కరీంనగర్ నగరానికి ఏదైనా మంచి పేరు వచ్చిందంటే, మరి కరీంనగర్ నగర ప్రజలు సుఖ సంతోషాలతోటి ఆరోగ్యకరమైన వాతావరణంలో జీవిస్తున్నారంటే దానికి ముఖ్య కారణం మీ యొక్క శ్రమ, మీ యొక్క కృషి, సఫాయి కార్మికులే అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీ గురించి ఏ కార్యక్రమం తీసుకున్నా ఎంత చేసినా కూడా తక్కువనే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, కరీంనగర్ నగరపాలక సంస్థకు మరి మా గత నాలుగున్నర సంవత్సరాల్లో చాలా కార్యక్రమాలు సఫాయి కార్మికుల రక్షణ కోసం తీసుకోవడం జరిగింది మేడం. మేము వచ్చిన తర్వాత కొత్తగా అనేక కార్యక్రమాలు తీసుకొని ఈ సఫాయి కార్మికుల రక్షణ చర్యలు తీసుకోవాలనే ఆలోచనతోటి కొత్త వెహికల్స్ ప్రొక్యూర్ చేయడం కావచ్చు, మరి కొత్తగా ఆ, ట్రైన్ క్లీనింగ్ మిషన్స్ కొనుక్కోవడం కావచ్చు, కొత్తగా జెట్టింగ్ మిషన్స్ కొనుక్కోవడం కావచ్చు, మన సఫాయి కార్మికులకు ప్రతి నెల మొదటి వారం లోపల రెండో మూడో తారీఖు లోపల మరి వారికి ఇచ్చే జీతాలు చెల్లించుకుంటూ, మరి వారికి ఎక్కడ ఇబ్బంది జరిగినా కూడా వారికి అన్ని వేళ ఆదుకుంటూ, మరి వారికి ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకునే కార్యక్రమం చేసినాం కాబట్టి కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా నగరపాలక సంస్థ గుర్తింపు రావడం జరిగింది. గతంలో సఫాయి మిత్ర సురక్ష ఛాలెంజ్ కాంపిటీషన్ పెట్టినప్పుడు దేశ స్థాయిలో రెండో బహుమతి మన కరీంనగర్ నగరపాలక సంస్థకు వచ్చింది మేడం. నాలుగు కోట్ల రూపాయల ప్రైజ్ మనీ కూడా మనం తీసుకున్నాం. నాలుగు వేల రూపాయల నాలుగు కోట్ల రూపాయల ప్రైజ్ మనీ కూడా క్యాష్ ప్రైజ్ తీసుకొని ఆ నాలుగు కోట్ల క్యాష్ ప్రైజ్ కూడా ఈ శానిటేషన్ వింగ్ కోసం మాత్రమే ఖర్చు చేయడం జరిగింది మేడం. ఇంకా కూడా దానిలో ఒక కోటి నలభై లక్షలు ఉంటే కూడా మొన్న కూడా మన కౌన్సిల్ రిజర్వేషన్ చేసుకొని కొత్త ట్రాక్టర్స్, శానిటేషన్ ట్రాక్టర్స్ పాతబడ్డాయి కాబట్టి రెండు వేల పదిహేడు రెండు వేల ఏడులో ఉన్న ట్రాక్టర్స్ కాబట్టి వాటి స్థానంలో కొత్తగా కొనాలని చెప్పేసి అని ముప్పై ఎనిమిది ట్రాక్టర్లు కొత్తగా కొనడానికి కూడా నేను నిర్ణయం తీసుకున్నాను మేడం. ఎందుకంటే కార్మికులు క్షేమంగా ఉండాలి, మరి ప్రజలకు ఇక్కడ ఇబ్బంది జరగదు తీసుకున్నాం. అంతేకాకుండా అనేక రకాలుగా కూడా కార్మికుల సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్నాం. గతంలో శానిటేషన్ ట్రాక్టర్స్ పెట్టుకోవడానికి స్థలం లేకపోతే అప్పుడు జిల్లా కలెక్టర్ గారు ఇస్తే మంచి పార్కింగ్ షెడ్ కట్టుకొని అక్కడ మంచి బ్రహ్మాండమైన పార్కింగ్ చేసుకుంటూ నగరపాలక సంస్థ వచ్చే వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, కార్మికులకు కూడా అక్కడ ఇబ్బంది లేకుండా వెహికల్స్ కూడా ఒక రక్షణ ప్రాణంగా ఉండే విధంగా చర్యలు తీసుకున్నాం మేడం. కాబట్టి అన్ని కార్యక్రమాలు, ఎందుకంటే ఈరోజు నగరపాలక సంస్థ ఇప్పుడు కమిషనర్గా మా మేడం చాహత్ బాజ్పాయ్ గారు వచ్చినప్పటి కూడా శానిటేషన్ పరంగా వారు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచే వారు కరీంనగర్ టౌన్లో తిరుగుతూ అనేక రకాలుగా కూడా శానిటేషన్ మెరుగుపరిచేందుకు వారు కూడా చర్యలు తీసుకుంటున్నారు. మా సిబ్బంది నేను అనుకుంటా కరీంనగర్ తెలంగాణలో హైదరాబాద్ తర్వాత మా కరీంనగర్ నగరపాలక సంస్థలో పనిచేసే సిబ్బంది చాలా గొప్పగా పనిచేస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇరవై సంవత్సరాలుగా మున్సిపల్ కౌన్సిలర్గా, కార్పొరేటర్గా పనిచేసినటువంటి అనుభవంతో మా మున్సిపల్ సిబ్బంది కరోనా కోవిడ్ లాంటి కష్టకాలంలో కూడా ఎక్కడ కూడా వెనుకం చేయకుండా ప్రతిరోజు వచ్చి వాళ్ళ డ్యూటీలకు పార్టిసిపేట్ అయ్యి మరి నగర ప్రజల యొక్క ఆరోగ్యం కోసం పనిచేసినటువంటి గొప్ప కార్మికులు మా కరీంనగర్ నగరపాలక సంస్థ కార్మికులు. కాబట్టి వారి కోసం మీరు ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని కల్పిస్తున్నందుకు కూడా అందరి పక్షాన కూడా మీకు హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలుస్తూ ఉన్నాను. మొదటి సంవత్సరం మా జిల్లా కలెక్టర్ గారు మరి చొరవ తీసుకొని చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా మున్సిపల్ నగరపాలక సంస్థ ద్వారా చెల్లించి మరి కార్మికులకు మరి ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించినట్టయితే ఎవరికైనా ఏదైనా జరిగినప్పుడు కుటుంబ సభ్యులకు ఆదుకునేందుకు అవకాశం ఉంటుంది మేడం. అంతేకాకుండా మా నగరపాలక సంస్థ ద్వారా గవర్నమెంట్ ఇచ్చినటువంటి సర్క్యులర్ ప్రకారం రెండు వేల ఇరవైలో అయితే సర్క్యులర్ ఇచ్చిండ్రో అవుట్ సోర్సింగ్ సిబ్బంది మెడికల్ పరంగా వాళ్ళకి వాళ్ళు చేయలేకపోయినా, ఇనెలిజిబుల్ అయినా, ఒకవేళ చనిపోయినా వెంటనే వారి కుటుంబ సభ్యులకు కొడుకుంటే కొడుకు, బిడ్డ ఉంటే బిడ్డకు, ఎవరు లేకపోతే అల్లుడు ఉంటే కూడా వాళ్ళకి ఇచ్చి దాదాపు అరవై డెబ్బై మందికి కార్మిక నియామకాలు ఇచ్చి మరి వాళ్ళందరినీ ఆదుకున్నటువంటి మా సంస్థ మా నగరపాలక సంస్థ మేడం. తప్పకుండా కూడా అప్పటి నుంచి ఉన్నటువంటి కమిషనర్లు కూడా ప్రతి దానిలో సహకరించుకుంటూ వస్తూ ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళగలిగినాం. తప్పకుండా కూడా మీరు జిల్లా కలెక్టర్ గారు వచ్చిన తర్వాత, ఈరోజు చాహత్ బాజ్పాయ్ గారు కమిషనర్గా ఉన్న తర్వాత తప్పకుండా కూడా నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఎందుకంటే మా పాలకవర్గం ఇంకా నాలుగు నెలల తర్వాత మా పాలకవర్గం అయిపోయినా కూడా తప్పకుండా కూడా ఈ మున్సిపల్ కమిషనర్ గారు, జిల్లా కలెక్టర్ గారి చేతుల్లో నగరపాలక సంస్థ సురక్షితంగా ఉంటుంది. కార్మికుల యొక్క హక్కులను కాపాడడంలో, కార్మికుల యొక్క మంచి చెడు చూడడంలో కూడా వారు పూర్తి స్థాయిలో మరి సక్సెస్ అవుతారని చెప్పేసి నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఎందుకంటే మహిళా ప్రభుదేశ గారు ఏమనుకోవద్దు, మహిళలు అధికారులు ఉంటే కష్ట సుఖాలు చాలా తెలిస్తే వాళ్ళకు, కాబట్టి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసు కాబట్టి ఆ కష్ట సుఖాలు ఎలా తీర్చాలని ఆలోచిస్తారు. కాబట్టి మహిళా అధికారులు ఉండడం అనేది చాలా గొప్ప విషయం. మేము మొగలు అంటే ఎన్నో సమస్యలు ఎన్నో పనులు మర్చిపోతూ ఉంటాం. మేము మాకు వేరే రకరకాల కార్యక్రమాలు ఉంటే మేము కొంచెం కాన్సన్ట్రేషన్ అనేది వేరే డైవర్ట్ అవుతుంది. కానీ మహిళా అధికారులు ఉంటే మాత్రం సమస్యల పట్ల స్పందిస్తారు. కాబట్టి అందుకోసం నేను ఈ విధంగా చెప్పడం జరిగింది. తప్పకుండా కూడా మీ జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో మా పాలకవర్గం ఉన్నంత వరకు కూడా కార్మికుల సంక్షేమం కోసం ఏ విధంగా అయితే గత నాలుగు సంవత్సరాలు ఎనిమిది ఏళ్ళకి పనిచేసినామో అదేవిధంగా పనిచేసుకుంటూ కార్మికుల రక్షణ చర్య తీసుకుంటామని తెలియజేస్తున్నాం. ప్రతి